నమస్కారం. బాగున్నారు తమ్మి? మా పత్రికా విలేకరులు ఇక్కడ యూట్యూబ్లు ఉన్నాయా? రేవంత్ రెడ్డి యూట్యూబ్ లో విరుచుకుపడుతుండు, మరి భయపడుతుంది యూట్యూబ్ లో చూస్తే. ఎందుకంటే Revanth Reddy గారు యూట్యూబ్ లో చూస్తే బాగా మారుతున్న ప్రపంచంలో యూట్యూబ్లు కొద్ది నిమిషాల్లో, సెకండ్లలోనే సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తూ ఎంతో క్రియాశీలక పాత్ర పోషిస్తా ఉన్నాయి.
Right, okay, thank you.
కానీ రేవంత్ రెడ్డి గారికి యూట్యూబ్లు చూస్తే వెన్నులో వణుకు పుడతా ఉంది. యూట్యూబ్ ఛానళ్ల మీద అక్రమ కేసులు పెడతా ఉన్నాడు. యూట్యూబ్ ఛానళ్లను పోలీసు ఉన్నాడు. యూట్యూబ్ ఛానళ్లను కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఉన్నదంటే అంత ఉలికెందుకు రేవంత్ రెడ్డి గారు మీకు? దాన్ని నువ్వు గతంలో ఏం మాట్లాడినావు, ఇవాళ నువ్వేం చేస్తున్నావో కళ్ళకు కనబడ్డట్టు, కళ్ళకు కట్టినట్టు ప్రజల ముందు పెడతా ఉన్నారు. నీ డొల్లతనం బయటపడ్డది. ఆ రోజు ఫార్మాసిటీ రద్దన్నావు, మళ్ళా తెల్లారే లేలే రద్దు కాలేదు అన్నావు. మెట్రో రైలు రద్దన్నావు, ఏ లేలే అట్లేం కాదు, తెల్లారి మళ్ళేమన్నావు, రూట్ మార్చినా అని ప్లేట్ మార్చినావు. ఏ నిర్ణయం మీద కూడా స్థిరంగా లేవు నువ్వు. 15 ఆగస్టు నాడు ఖమ్మం పోతేవి, రుణమాఫీ అయిపోయిందంటివి. నర్సాపూర్లో ఏ ఊరికి పోదాం, రుణమాఫీ అయిందేమో అడుగుదామా? నర్సాపూర్లో ఏ గ్రామంకు పోయినా రుణమాఫీ అయిందేమో అడుగుదామా? ఇవాళ భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులను రైతులందరూ రూమ్లేసి తాళం వేసిండ్రు. రుణమాఫీ కాలేదని కాంగ్రెస్ పార్టీ నాయకులను రూమ్లలో తాళాలు వేస్తున్నారు ప్రజలు. నీ మాటల వల్ల లోకల్ కాంగ్రెస్ నాయకులు ఇబ్బంది పడుతున్నారు. నువ్వు 15 ఆగస్టులోగా రుణమాఫీ పూర్తి చేసి తీరుతా అని చెప్తివి. 15 ఆగస్టులో రుణమాఫీ కాకపాయే. ఇప్పుడు ఏమైంది? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఊర్లలో పోతే నిలదీస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రజలు నిలదీస్తా ఉన్నారు. నీ వల్ల లోకల్ గల్లీ నాయకులంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. నీ తొందరపాటు వల్ల నువ్వు రుణమాఫీ పూర్తిగా చేయక.